Janasena party అధ్యక్షుడు pawan kalyan పై పిఠాపురంలో వైసీపీ పార్టీ మహిళా నేతను బరిలోకి దింపగా తాజాగా ఓ ట్రాన్స్జెండర్ పవన్ పై పోటీకి సిద్ధమయ్యారు. Bigg Boss fame transgender Tamanna Simhadri Pithapuram assembly స్థానం నుంచి పోటీ చేయనున్నారు. బీసీవై భారత చైతన్య యువజన పార్టీ తరపున ఆమె బరిలోకి దిగనున్నారు. బీసీవై పార్టీ జాబితాలో tamanna simhadri పేరును పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ప్రకటించారు. గత ఎన్నికల్లో tamanna simhadri మంగళగిరిలో నారా లోకేష్ పై పోటీ చేసి వార్తల్లో ప్రముఖంగా నిలిచారు. వాస్తవానికి tamanna simhadri గతంలో జనసేన పార్టీలో పనిచేశారు. జనసేన పార్టీ తరపున గత ఎన్నికల్లో మంగళగిరికి సీటు ఆశించారు. సీటు ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. ఎన్నికల తర్వాత కూడా pawan kalyan కు మద్దతుగానే మాట్లాడారు. అయితే టీడీపీతో జనసేన పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి pawan kalyan పై తమన్నా విమర్శలు కురిపించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏకంగా ఆయనపైనే పోటీకి దిగి మరో సంచలనానికి తెరతీశారు. భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థుల మొదటి జాబితాను అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ మంగళవారం ప్రకటించారు. ముప్పై రెండు మంది అభ్యర్థులతో తొలి జాబితాను విడుదల చేయగా అందులో పిఠాపురం నుంచి tamanna simhadri పేరు ఉంది. pawan kalyan పోటీ చేస్తుండటంతో పిఠాపురం నియోజకవర్గంపై అందరి దృష్టి నెలకొనగా ఇప్పుడు పవన్ పై tamanna simhadri బరిలోకి దిగడంతో మరింత చర్చనీయాంశంగా మారింది. పిఠాపురంలో pawan kalyan పై పోటీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం మహిళా నేతను రంగంలోకి దించిన సంగతి తెలిసిందే. కాకినాడ ఎంపీ వంగా గీతకు పిఠాపురం అసెంబ్లీ స్థానం కేటాయించింది. వీరిద్దరి మధ్యే ప్రధానంగా పోటీ ఉండనుంది. అయితే ఇప్పుడు transgender tamanna simhadri కూడా నేనున్నానంటూ పిఠాపురంలో బరిలోకి దిగుతున్నారు. ఈమె ప్రభావం నామమాత్రమే అయినా pawan kalyan పై పోటీ చేస్తుండడంతో మరోసారి వార్తల్లో ప్రముఖంగా నిలిచారు.